వెల్లువల పెద్దిరెడ్డి భూబాధితులన్న వార్తను ప్రధానంగా ఇక్కడ హైలైట్ చేశారు. పెద్దిరెడ్డిని టార్గెట్ చేసినట్టుగా కనపడుతోంది. ఎందుకంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనే వ్యక్తి రాయలసీమలో డాన్గా తయారయ్యాడు. ఆయన మీరు అబ్జర్వ్ చేసి ఎందుకు ఇంత పెద్దిరెడ్డి మీద ఫోకస్ అనేది అబ్జర్వ్ చేస్తే రెండు రీజన్స్ ఉన్నాయి ఇక్కడ ప్రధానంగా. పెద్దిరెడ్డి కనుసన్నల్లోనే ఈ ఎర్రచందనం వ్యాపారం నడుస్తూ ఉంటుంది. అక్రమంగా ఎర్రచందనాన్ని తరలిస్తూ ఉండడం అనేది పెద్దిరెడ్డికి తెలియకుండా జరగనే జరగదు. గతంలో కూడా పవన్ కళ్యాణ్ గారు ఇవే వ్యాఖ్యలు చేశారు. పెద్దిరెడ్డి లారీ అనగానే వదిలేయమంటారంట, అంతటి ఒక కోఆర్డినేషన్లో జరుగుతూ ఉంటుందని చెప్పేసి ఆయన మాట్లాడారు. సో పెద్దిరెడ్డిని కొట్టడం వల్ల, ఆర్థిక మూలాలను కొట్టడం వల్ల అక్కడ ఎర్రచందనం అక్రమ రవాణాని ఆపచ్చు, ఫస్ట్ థింగ్. రెండోది, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చంద్రబాబు నాయుడికి సమకాలీనుడు. ఇద్దరు కూడా యూనివర్సిటీలో కలిసి చదువుకున్నారు. యూనివర్సిటీ ఎన్నికల్లోనే అపోనెంట్స్గా ఉన్నారు వీళ్ళిద్దరు. యువజన నాయకులుగా, యూత్ ఐకన్స్గా వాళ్ళిద్దరు ఫోకస్ అయ్యే వాళ్ళు. ఆ రోజుల్లోనే రాజకీయాల్లో వాళ్ళు ప్రత్యర్థులుగా ఉన్నారు. అలాంటిది అక్కడి నుంచి ఆ ప్రత్యర్థులుగా ఉండడం అనేది ఇవాళ వరకు కొనసాగుతోంది. ముఖ్యంగా కుప్పం నియోజకవర్గం మీద కూడా పూర్తి స్థాయి ఫోకస్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేసిన అంశాన్ని మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాలి. ఎట్లయినా కానీ చంద్రబాబు నాయుడిని ఓడించాలి, ఓడించినంత పని కూడా చేశాడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఎందుకంటే సర్పంచ్ ఎన్నికలు, మున్సిపల్ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పైచేయి సాధించింది. దాంతో ఖచ్చితంగా కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు ఈసారి ఓడిపోతారన్న ఒక పెద్ద ఎత్తున ప్రచారం కూడా జరిగింది. దాంతో చంద్రబాబు నాయుడు ఒక స్పెషల్ టీంను అక్కడ నియమించి చాలా కష్టపడాల్సి వచ్చింది. 2 ఏళ్లు గ్రౌండ్ వర్క్ చేస్తే తప్ప మళ్ళీ కుప్పం కోలుకోలేదు. దీని అంతటిగా డ్యామేజ్ చేయడానికి ప్రధానమైన కారణం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఓవరాల్గా అక్కడ పుంగనూరులో ఒక ప్రత్యర్థి పోటీ చేయాలంటే భయపడే పరిస్థితి. అలాంటి అరాచకాన్ని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సృష్టించారని చెప్తారు. సో అలాంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని మట్టు పెట్టకపోతే రాయలసీమలో తెలుగుదేశం పార్టీకి మనుగడ ఉండదు అనేది చంద్రబాబు నాయుడు ప్రధానంగా భావిస్తున్నారు. అందుకే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని ప్రధానంగా ఫోకస్ చేస్తున్నట్టుగా కనపడుతుంది నాకు. సో వెల్లువల పెద్దిరెడ్డి భూబాధితులు ఎప్పుడైతే మదనపల్లిలో సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఈ ఫైళ్ళన్నీ దగ్ధమయ్యాయో ఆ రోజు నుంచి ఆ అంశాన్ని తీగలాగితే డొంక కదిలినట్టుగా అది పెద్దిరెడ్డికి చుట్టుకునే అవకాశం కనబడుతోంది. ఒక్కొక్కళ్ళుగా బాధితులంతా కూడా ధైర్యం చేసి ముందుకు వస్తూ ఉన్నారు. అక్కడ స్పెషల్గా అధికారుల బృందం పర్యటిస్తోంది. సో ఖచ్చితంగా పెద్దిరెడ్డికి సంబంధించి కాస్త సీరియస్గానే ఉండే అవకాశం కనపడుతూ ఉంది ఇష్యూస్. ఇదే అంశానికి సంబంధించి ఆంధ్రజ్యోతిలో ఏమన్నా వచ్చారేమో చూద్దాం. ఫైళ్ల దహనం కేసు సిఐడి కంటూ ప్రధానంగా ఒక వార్తనివ్వటం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం ఏంటంటే సిఐడికి బదలాయించాలి అని. మదనపల్లిలోని చీఫ్ ఐఎన్ఆర్ మకాం 60 మందితో 6 బృందాల దర్యాప్తు, ఒక్కో జట్టుకు ఒక్కో డిఎస్పీ సారథ్యం, పెద్దిరెడ్డి బినామీ మాధవరెడ్డి కోసం వేట, మంటలకు ముందే ఫైళ్లు దాటించేసిన మాజీ మంత్రి ముఖ్య అనుచరుడు, 2400 ఫైళ్లు బుగ్గైనట్టు గుర్తింపు అంటారు. సిసోడియాకు ఫిర్యాదు చేయడానికి బాధితులు వెల్లువెత్తున్నారు. అధికారులందరినీ కూడా అక్కడ పెట్టేశారు. So focus operation Peddireddy.
జరుగుతోంది. ఆపరేషన్ పెద్దిరెడ్డిలో ఈసారి మాత్రం ఖచ్చితంగా చిక్కుకోవటం ఖాయంగా కనపడుతుంది. ఇదే అంశానికి సంబంధించి సాక్షి పత్రికలో ప్రధానంగా peddireddy mithun reddy స్పందించారు. ఆయన ఏమంటారంటే, వ్యక్తిగత ప్రతిష్టను మీరు దెబ్బతీస్తే ఊరుకోమని చెప్పేసి ఆయన అంటున్నారు. పరువు నష్టం దావా వేస్తాం, మదనపల్లి ఘటనపై దుష్ప్రచారం తగదు అంటున్నారు. పోలీసుల అదుపులో ఉన్నది టీడీపీ మనిషే, మా వ్యాపారాలన్నీ పారదర్శకం. ఉయ్యమ్మ, సో నోరు తెరిస్తే అబద్ధాలే, వాళ్ళ వ్యాపారాలన్నీ పారదర్శకం అంట. సో ఎర్రచందనం దొంగలు అక్రమంగా రవాణా చేయటం, వీళ్ళు పుష్ప స్క్వేర్, వీళ్ళు పుష్ప 1, పుష్ప 2 లేకపోతే పుష్ప 3 ఎన్ని సినిమాలైనా వీళ్ళ మీద తీయచ్చు. సో అంత ఘనులు వీళ్ళు, ఎర్రచందనం దొంగలు. ఇలాంటి వాళ్ళు ఇవాళ దయ్యాలు వేదాలు వల్లించినట్టు చెప్తున్నారు, మా వ్యాపారాలన్నీ కూడా పారదర్శకం అని చెప్తున్నారు. మరి చూద్దాం, peddireddy mithun reddy, peddireddy ramachandra reddy వీళ్ళు ఎంతవరకు వీళ్ళు దీని నుంచి తప్పించుకోగలరు ఈ ప్రభుత్వంలో అనేది మనం చూడాల్సిన అవసరం ఉంది. సో ఖచ్చితంగా దోషులనైతే శిక్షించాలి. పుష్పాలు సినిమాల్లో చూడడానికి బాగుంటారు, కానీ నిజ జీవితంలో పుష్పాల్ని మాత్రం ఒంగోబెట్టి బేడీలు వేసి లోపలేయాల్సిన అవసరం ఉంది.